ప్రాంతంలో జన్మిస్తూ జన్మించి అంచెలంచెలుగా విద్యార్థి సంఘం నుంచి యువజన సంఘం, యువజన సంఘం నుంచి పార్టీగా అనేక రకాలుగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు ఈ జిల్లా ఈ జిల్లాకు సిపిఐ పార్టీ రథసారథిగా నియమితులైనటువంటి శుభ సందర్భంగా వారికి వా వారితో ఈరోజు ఒక ప్రెస్ మీటు అరేంజ్ చేయడం జరిగింది. దానికి నూతనంగా ఎన్నికైనటువంటి నాగర్ కర్నూలు జిల్లా సిపిఐ జిల్లా కార్యదర్శిగా ఎన్నిక కావడం జరిగింది. కాబట్టి ఈరోజు ప్రెస్ మీట్ను నిర్వహించాలనే ఉద్దేశంతో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సిపిఐ జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యురాలు ఆర్ ఎల్లమ్మ గారు, అదేవిధంగా సిపిఐ జిల్లా సమితి సభ్యులు కిరణ్ కుమార్ గారు, అదేవిధంగా మరో సిపిఐ జిల్లా సమితి సభ్యులు భూమయ్య గారు, అదేవిధంగా దేవసాయం గారు, పెద్దవెల్లి మండల కార్యదర్శి దేవసాయం గారు, అదేవిధంగా యూసుఫ్ పట్టణ కార్యదర్శి యూసుఫ్ గారు, అదేవిధంగా ములచర్పల్లి శాఖ కార్యదర్శి చంద్రశేఖర్ గారు, సుమోట శాఖ కార్యదర్శి చందు గారు, అదేవిధంగా పసుపుల శాఖ కార్యదర్శి రాజన్న గారు, అదేవిధంగా హనుమన్పేట నాయకులు రామకృష్ణ గారు, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి రాము గారు, యువజన సంఘం నాయకులు రాము గారు, వీరందరూ పాల్గొనడం జరుగుతుంది. ఇప్పుడు నూతనంగా ఎన్నికైనటువంటి జిల్లా కార్యదర్శి ఎస్ఎండి ఫయాజ్ గారిని ప్రసంగిస్తారు.
మిత్రులారా, ముందుగా మీ అందరికీ దాదాపుగా పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగులో ప్రయా ప్రారంభమైనటువంటి ఈ ఉద్యమ నేపథ్య ప్రయాణంలో ఒక ముప్పై ముప్పై రెండు సంవత్సరాలుగా విద్యార్థి, యువజన, ఆ తర్వాత పార్టీ బాధ్యతల్లో అనేక ఒడిదొడుకులు, అనేక సందర్భాల కార్యక్రమాలు నిర్వహించినప్పటి నుంచి మీ అందరి సహాయ సహకారాలు, పాత్రికేయ మిత్రులు, ఆ రోజుల్లో ప్రింట్ మీడియా లేదు కానీ ఎలక్ట్రి ఆ రోజు ఉన్నటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా లేదు. ఇప్పుడున్నటువంటి ఎలక్ట్రానిక్, ప్రింట్, సోషల్ మీడియా మొత్తం మీడియా మిత్రులందరికీ పేరు పేరున మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా మూడో మహాసభలు ఈ నెల ఒకటి రెండు తేదీల్లో కల్వకుర్తి పట్టణంలో నిర్వహించడం జరిగింది. ఆ మహాసభల ముగింపు రోజు మా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు, మాజీ శాసనసభ పక్ష నాయకులు చాడా వెంకటరెడ్డి గారు, మరో రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కాబట్టి ఎం పాల్ నరసింహ గారి సమక్షంలో జరిగినటువంటి ఆ కార్యక్రమంలో నన్ను ఈ నాగర్కర్నూల్ జిల్లా రెండో కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. ఇదంతా కూడా ఒక కొల్లాపూర్ ప్రాంత బిడ్డగా, ఎక్కడో కోన్ పూస్తా కొల్లాపూర్ అనేటువంటి మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి వాడికి ఇలాంటి ఒక గురుతర బాధ్యతలను రావడం అనేది ఇదంతా కూడా ఇది నా ఒక్కని గొప్పతనం కాదు, మా ప్రాంత పార్టీ వాళ్ళది మాత్రమే కాదు, మా యొక్క వాయిస్ని, మా యొక్క అభిప్రాయాలని ప్రజల్లోకి తీసుకెళ్ళిన మీ అందరిదని మీకు ముఖ్యంగా పాత్రికేయ సోదరులకు, ప్రజలకు మీ తరఫున ముఖ్యంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, నాతో పాటు ఈ సమావేశంలో పాల్గొంటున్న నాయకులందరినీ మా మండల కార్యదర్శి గారు పరిచయం చేయడం జరిగింది. ఈరోజు నూతన కార్యదర్శిగా బాధ్యతలకు వచ్చిన తర్వాత మొదటి ప్రెస్ మీటు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐకి కొల్లాపూర్ ప్రాంతానికి ఒక విడదీయలేనటువంటి సంబంధం ఉంది. గత చరిత్ర అంతా కూడా ఉద్యమాల చరిత్ర. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపైన రాజీ లేని పోరాటాలు నిర్వహించిన పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. ఈ ప్రాంత వరప్రసాదమైనటువంటి కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్, ఇప్పుడు దాని పేరు మార్చి మహాత్మా గాంధీ లిఫ్ట్ ఇరిగేషన్గా మనం మాట్లాడుతూ ఉంటాం. ఈ మహాత్మా గాంధీ లిఫ్ట్ ఇరిగేషన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోనే ఈ ప్రాంత సుపరిచిత కమ్యూనిస్టు పార్టీ నాయకులు, ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు కామ్రేడ్ కక్కినేని గోపాలరావు గారు వారి సొంత డబ్బులతోన ఇక్కడ ఒక రిజర్వేర్ నిర్మించాలని, ఎత్తిపోతుల పథకాన్ని ప్రారంభించాలని, తద్వారా బంగారు భూములుండి శ్రమనే నమ్ముకొని కొండలను పిండి చేసేటువంటి సామర్థ్యం కలిగినటువంటి సమర్థులతో కూడినటువంటి జనాలు దేశంలో ఏ మూలన ఏ కటకం జరిగినా, ఏ ప్రాజెక్టులు ఏ ఆకాశాన్ని ముద్దాడే భవంతులు నిర్మించిన పాలమూరు లేబరు, పాలమూరు కూలీల వలస కార్మికుల చెమట నెత్తురు అందులో ధారపోసి ఉండేటువంటి పరిస్థితుల్లో ఆ రోజుల్లో జీవనది అయిన కృష్ణానది ఉంది, బంగారు పంటలు ఇచ్చే భూములు ఉన్నాయి, శ్రమించి పనిచేసేటువంటి సామర్థ్యం కలిగిన వ్యక్తులు ఉన్నారు. అయినా ఓ ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం వరకు కూడా మహబూబ్ నగర్ జిల్లా పేరెత్తితే కరువు, కాటకాలు, అప్పులతో రైతుల ఆత్మహత్యలు, ఆకలి చావులు, నిరక్షరాస్యత, తీవ్రమైనటువంటి దరిద్రంలో ఈ జిల్లానంత అంత ఉన్నంత కాలం ఆ రోజుల్లో కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ని ప్రారంభించాలని, ఇప్పుడు ఉన్నటువంటి రేగుమాన్ గడ్డ నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారి నాయకత్వంలో హైదరాబాదు సెక్రటేరియట్ వరకు పాదయాత్ర నిర్వహించినటువంటి ఘన చరిత్ర కమ్యూనిస్టు పార్టీ సిపిఐది. ఆ తర్వాత తొంభై నాలుగు తొంభై ఐదు రెండు వేల సంవత్సరం వరకు దశల వారీగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వరకు పాదయాత్రలు, ఉద్యమాలు నిర్వహించినటువంటి పార్టీ. ఆ రోజు ఉన్నటువంటి నాగం జనార్దన్ రెడ్డి గారు నెంబర్ టూగా ఉండేటువంటి వారు చంద్రబాబు గారి క్యాబినెట్లో. వారు ఒక సంవత్సరంలో ఈ ప్రాజెక్టును నిర్మించకపోతే నేను అసెంబ్లీ ముందున్న వేప చెట్టుకు ఉరేసుకుని చేస్తానని చెప్పి ఐదు సంవత్సరాలైనా ఒక ఇటుక పెళ్ళ కూడా పేర్చకపోతే ఉరితాడుతో ఆయన ఇంటి ముందు నిరసన వినూత్నంగా తెలియజేసినటువంటి పార్టీ సిపిఐ. అలా ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలపైన తీవ్రమైన ఒత్తిడి చేసి ఏ రాజకీయ పార్టీ అయినా సరే పాలమూరు జిల్లాకు వరప్రసాదంగా భావించేటువంటి కృష్ణానది పైన ఈ కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ని చేయాలని తీసుకొచ్చి ఒత్తిడి చేసినటువంటి పార్టీ సిపిఐ. ఆ తదనంతరం అనేకమైనటువంటి ఉద్యమాలు చేయడం జరిగింది. ఈ ప్రాంతం ఉంటే ఇక్కడే పుట్టి ఈ మట్టిలో పెరిగినటువంటి మా అగ్రగామి నాయకులు, మార్క్సిస్టు మేధావి, మాజీ పార్లమెంటు సభ్యుడు, భారత కమ్యూనిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శిగా సేవలు అందించినటువంటి సురవరం సుధాకర్ రెడ్డి లాంటి వారు, సురవరం వెంకట్రామరెడ్డి లాంటి వారు, లక్ష్మణాచారి గారు, లేకపోతే కిష్టన్న గారి లాంటి వారు, లేకపోతే గోపాలరావు లాంటి వారు, లింగారెడ్డి గారు, ఈ జిల్లాకు సంబంధించిన అనేక మంది పెద్ద పెద్ద నాయకులంతా కూడా ఈ జిల్లా అందించడం జరిగింది. అలాంటి పోరాటాల చరిత్ర కలిగినటువంటి ఈ జిల్లా రాబోయేటువంటి రోజుల్లో మీ అందరి సహకారంతో సిపిఐగా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం దిశ చేసే దిశగా ప్రభుత్వంపై ఒత్తిడి చేసుకోవడానికి సిపిఐ అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తుంది, పోరాటాలు చేస్తుందని తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ సంబంధించినటువంటి అంశం, ఈరోజు మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతా కూడా బీసీలకు సంబంధించినటువంటి నలభై రెండు శాతానికి సంబంధించినటువంటి ఈ రిజర్వేషన్కి బిల్లు ఆమోదానికి సంబంధించినటువంటి అంశమే మొత్తం కూడా నడుస్తూ ఉంది. దాంట్లో మేము ఒకటే రిక్వెస్ట్ చేయదలుచుకున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా రాష్ట్రంపై ఒత్తిడి చేసి ప్రయత్నం అయితే చేస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్ వీరందరూ కూడా కేవలం ఒక పార్టీగా ప్రభుత్వంగా ప్రయత్నం చేయకుండా, లేదా సెంట్రల్లో పవర్లో ఉంది కదా అని ఇంకో పార్టీకో పరిమితం కాకుండా రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలను, అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజల అభిప్రాయాలను, ప్రజాప్రతినిధులను ఏకం చేసి వారితో ఒక వారం రోజుల పాటైనా సరే వారితో ఇష్టాగోష్ఠిగా చర్చించి ఈ విషయాన్ని రాష్ట్రపతి దగ్గరకు లేకపోతే పార్లమెంటు దగ్గరకు దీన్ని తీసుకెళ్తే మరింత ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితుల మధ్య ఈ బిల్లు పాస్ అయ్యేటువంటి అవకాశం ఉందని సిపిఐగా మేము చెప్పదలుచుకున్నాం. రెండోది, భారతీయ జనతా పార్టీ ఏదైతే బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉందో ప్రతి విషయాన్ని కులం మతం పేరుతో రాజకీయ లబ్ధి పొందాలనుకున్నటువంటి మోడీ సర్కారు తెలంగాణ ప్రభుత్వం తెచ్చినటువంటి ఈ అంశం పైన కూడా రాజకీయం చేసే కారణం చేస్తూ ఉంది. ఈ బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ని అమలు చేసే క్రమంలో ముస్లింలకు రాజశేఖర రెడ్డి గారు ఏదైతే నాలుగు శాతం రిజర్వేషన్లు ఇచ్చారో అది మతపరమైనటువంటి రిజర్వేషను, దాన్ని తీసేయాలని వారు ఆందోళన తీసుకొచ్చి ఇదంతా కూడా పక్కదో తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ సందర్భంగా మేము బీజేపీ వారిని ఒకటే విషయం అడగదలుచుకున్నాం. దేశంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ పొందుతున్నటువంటి అనేక కులాలు, ఉపకులాల బీసీలందరూ అందరూ భారతదేశంలో ఏదో ఒక మతానికి చెందిన వారు ఉంటారు. అనంత మాత్రాన చాలామంది ఇప్పుడు మెజార్టీగా ఉన్నటువంటి బీసీ కులాలు కూడా ఏదో ఒక మతానికి చెందిన వాళ్ళు ఉంటారు. అందులో ముస్లింలు ఉండొచ్చు, హిందూ ఉండొచ్చు, క్రిస్టియన్స్ ఉండొచ్చు, సిక్కు, బౌద్ధు, జైన్. భారతదేశంలో అటు నార్త్ ఇండియాకి వెళ్తే చాలా ఈ నేను చెప్పినటువంటి ఈ మతాల్లో చాలా కులాలు బీసీ కులాలుగా ఉన్నటువంటి పరిస్థితి. కానీ దేశంలో ముస్లింల పేరు చెప్పి చిచ్చు పెట్టి ఇప్పుడు బీహార్ రాజకీయాల్లో లబ్ధి పొందడానికి మాత్రమే దే తెలంగాణ తెచ్చినటువంటి ఈ బిల్ని మళ్ళీ హిందూ ముస్లిం పేరుతో రచ్చ చేసేటువంటి కార్యక్రమాలు తీసుకురావడం అనేది చాలా దారుణమైనటువంటి అంశంగా సిపిఐ భావిస్తూ ఉంది. తక్షణమే ఈ నలభై రెండు శాతానికి సంబంధించినటువంటి రిజర్వేషన్ని అమలు చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇక ఈ జిల్లాకు సంబంధించి నిత్యం మా డిమాండు, ఎప్పుడు మేము కోరుకునేటువంటి డిమాండు, మేము చేసేటువంటి డిమాండు, ఈ జిల్లాలో ముడి సరుకులు విపరీతంగా లభిస్తాయి. నల్లమల్ల అడవిలో కృష్ణా నది ఉంది. ఈ వాటి వీటన్నిటిని ఉపయోగించుకుని ఈ నాగర్ కర్నూలు జిల్లాని ఒక ఇండస్ట్రియల్ కారిడార్గా ప్రకటించి పారిశ్రామిక అభివృద్ధి బోర్డుగా పెట్టాలని, అలాగే ఒక మ్యాంగో ప్రాసెసింగ్ సెంటర్ పెట్టాలని, ఈ ఫిష్ స్టోరేజ్కి సంబంధించినటువంటి కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేయాలని, దాంతోపాటు కొల్లాపూర్ నుంచి మొదలుకొని అమ్రాబాద్ వరకు తెలంగాణ నాగర్ కర్నూలు జిల్లాలో నల్లమల బెల్ట్ ఉంది. విపరీతమైనటువంటి గిరిజనులు ఉన్నారు. ఈ గిరిజనులన్నిటికీ కూడా ఒక యూనివర్సిటీ, మా నాగర్ కర్నూలు జిల్లాకి ఒక గిరిజన యూనివర్సిటీని కేటాయించాలని సిపిఐగా నాగర్ కర్నూలు జిల్లా మొన్న జరిగిన మహాసభలో తీర్మానాలు కూడా తీసుకురావడం జరిగింది. అలాగే ఈ పాలిటెక్నిక్ కళాశాలలు ప్రతి నియోజకవర్గానికి ఒక పాలిటెక్నిక్ కళాశాలను ఈ నాలుగు నియోజకవర్గాల్లో ఏర్పాటు చేయాలని కూడా ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. వీటితో పాటు ఒక జటిలమైనటువంటి సమస్య మీ అందరికీ బాగా తెలుసు. ఈరోజు నాగర్ కర్నూలు జిల్లాలో ప్రభుత్వ ఆసుపత్రులన్నీ కూడా నిర్లక్ష్యపు నీడలో సాగుతున్నటువంటి పరిస్థితులు. ఏ ఒక్కరికి అర్ధరాత్రో అపరాత్రో కడుపు నొప్పి వచ్చినా, నెత్తి నొప్పి వచ్చినా, గుండె నొప్పి వచ్చినా, ఇంకేదైనా అయినా, పాము గడిచినా, తేలు గడిచినా, లేకపోతే దురదృష్టవశాత్తు ఎవరికైనా యాక్సిడెంట్ జరిగినా అక్కడ మాట్లాడే నాదుడే లేనటువంటి పరిస్థితులు. ఆసుపత్రుల పరిరక్షణ అనేది తీవ్రమైనటువంటి కొరతతో ఇబ్బంది పడుతూ ఉంది. ఎంత టెక్నాలజీ, ఎంత అభివృద్ధి ఈరోజు ప్రపంచాన్ని వెహికల్ దొరికి పోయినవాడు అదృష్టం బాగుంటే బతికి బయటపడేటువంటి అవకాశాలు ఈరోజు ఉన్నాయి. కనీసం పల్లెటూరులో మండల స్థాయిలో లేకపోయినా నియోజకవర్గ హెడ్ క్వార్టర్లైనా ఇలాంటి పరిస్థితులు ప్రజలకు అనారోగ్యం వచ్చినప్పుడు వాళ్ళని వైద్యం అందించడానికి కావాల్సినటువంటి కనీస వసతులు లేకపోవడం అనేది చాలా శోషించదగ్గ విషయం. దీనికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా చొరవ చూపి ఈ జిల్లాలో అన్ని అన్ని ఆసుపత్రులు అలాగే ఉన్నాయి. త్వరలోనే సిపిఐగా చలో ప్రభుత్వ దవాఖానా అనేటువంటి ఒక కార్యక్రమం తీసుకుంటున్నాం. ఒకటి రెండు రోజులు ఆ ఆసుపత్రులు అక్కడ ఉన్నటువంటి సమస్యలు వాటన్నిటిపైన మా పార్టీ నాయకత్వం అంతా కూడా, మండల జిల్లా స్థాయి నాయకత్వం అంతా కూడా కదిలి ఈ ఆసుపత్రుల్లో ఉన్నటువంటి సమస్యలన్నిటిపైన అధ్యయనం చేసిన తర్వాత ఆందోళన కార్యక్రమం డిఎంహెచ్ఓ కలెక్టర్ దృష్టికో లేకపోతే సంబంధిత శాఖ మంత్రిలో లేదు వాటికి మంత్రి దృష్టికి దీన్ని తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా ఆందోళన చేస్తాం. కాబట్టి ప్రభుత్వ పెద్దలు, ప్రభుత్వ అధికారులు కూడా ఈ సమస్యను వీలైనంత మేరకు పరిష్కరించాలని సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక రెండోది, స్థానిక ఎన్నికలు వస్తున్నాయి. ఈ స్థానిక ఎన్నికల్లో కమ్యూనిస్టు పార్టీ అనగానే అందరూ ఫలానా పార్టీకి మద్దతు ఇస్తుంది, ఫలానా పార్టీ వాళ్ళకు సర్పంచ్ ఇస్తుంది, ఫలానా పార్టీ వాళ్ళకు ఎమ్మెల్యే ఇస్తుంది, ఒక ఎంపీటీసీ ఇస్తుంది అనేటువంటి కథలు అందరూ చెప్తూ ఉంటారు. ఇంకొంతమంది విమర్శకులైతే తోక పార్టీలు, ఈక పార్టీలు అనేటువంటి పరిభాష మాట్లాడుతూ ఉంటారు. మరి ఎవరికి తోకో ఏ తోకో తెలియదు. కానీ ఈరోజు సిపిఐ ఖచ్చితంగా రేపు వచ్చేటువంటి ఎన్నికల్లో మా పార్టీ శాఖలు ఉన్న ప్రతి గ్రామంలో సర్పంచులు, ఎంపీటీసీలు ఇంకే ఎన్నికలు వచ్చినా అన్ని స్థానాల్లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉంది కమ్యూనిస్టు పార్టీ ఎర్రజెండా. ఇప్పటికి కూడా ప్రజల మధ్యలోకి వెళ్ళి ఎన్నికల్లో ప్రజలకి మా వాయిస్ని వినిపించడానికి మేము పోవాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఖచ్చితంగా జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, సర్పంచులు కానీ, లేకపోతే మున్సిపాలిటీలు ఉన్నటువంటి ప్రాంతంలో జరిగేటువంటి అన్ని కౌన్సిలర్లు, ఇతర వాటిపైన కూడా కమ్యూనిస్ట్ పార్టీ పార్టీ గుర్తుల మీద పోటీ చేసే దానిపైన కంకి కొడవలి గుర్తుతో సర్పంచులు, వార్డు మెంబర్లు ఇలా ఏ స్థాయిలో ఆస్కారం ఉంటే ఆ స్థాయిలో మా పార్టీ సభ్యులు ఉన్నటువంటి ప్రతి గ్రామంలో కూడా పోటీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాతో పొత్తులు మేము ఎవరికి పొత్తులతో ఆశించడం లేదు. మాతో ఎవరైనా పొత్తులు కావాలంటే మా రాష్ట్ర జిల్లా పార్టీతో మాట్లాడుకున్న తర్వాత వస్తారు. కాబట్టి ఆ రకంగా దీన్ని మేము తీసుకెళ్ళడానికి మా పార్టీ నాయకత్వాన్ని అంతా కూడా ఆల్రెడీ దీన్ని జిల్లా మహాసభలకు ముందే ఇదంతా కూడా ప్రిపరేషన్ చేసుకోవడం జరిగింది. తర్వాత ఈ ఈ నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ మొత్తం నాలుగు రోజుల పాటు కుత్బుల్లాపూర్, హైదరాబాద్ మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్లో మా పార్టీ రాష్ట్ర నాలుగో మహాసభలు జరగబోతున్నాయి. ఈ మహాసభలకు కూడా అందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని విజ్ఞప్తి చేస్తూ, ఇప్పటి వరకు చెప్పినటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంతో ఫ్రెండ్లీగా మాకు ఉన్నప్పటికీ, ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి మాకు ఉన్నటువంటి ఫ్రెండ్లీనెస్ ఉన్నప్పటికీ మేము ఒకటే పద్ధతిని పాటిస్తాం, తమ్ముడు తమ్ముడే ప్యాకెట ప్యాకెట అనేటువంటి పద్ధతి. మేము ప్రజల సమస్యల పరిష్కారం విషయంలో సోదర కమ్యూనిస్టు పార్టీలతోనే రాజీ పడం, కాంగ్రెస్ పార్టీతో ఎందుకు రాజీ పడతాం? ఖచ్చితంగా భవిష్యత్ అంతా కూడా ప్రభుత్వం ప్రజా సమస్యలు పరిష్కరించకపోతే రాబోయే కాలం అంతా కూడా ఉద్యమాల కాలమే, పోరాటాల కాలమే. ఖచ్చితంగా దీన్ని ఈ పార్టీ యొక్క ఏ పేరుతో అయితే గుర్తించబడుతుందో సిపిఐ, అలాంటి ఉద్యమాలు నిర్వహించడానికి మేము సిద్ధంగా ఉన్నామనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, చివరిగా మన ముఖ్యమంత్రి గారు ఒక మాట మాట్లాడుతూ చెప్పారు, కమ్యూనిస్టులు కూరలో ఉప్పు లాంటి వారని వారు చెప్పడం జరిగింది. అంటే వారు ప్రేమతోనే చెప్పారు, ఆ ఉప్పు ఉంటేనే అన్ని కూరలు రుచిగా ఉంటాయి కాబట్టి నేను అలా చూస్తానని చెప్పారు. వారి ప్రేమను వారు వ్యక్తపరిచిన టర్మినాలజీ అలాంటిది ఉండొచ్చు, కానీ వారి అభిప్రాయాన్ని మేమైతే అర్థం చేసుకున్నాం. నిజమే, మీరు చెప్పినట్టే ఖచ్చితంగా కమ్యూనిస్టులు లేనిది ఈ సమాజంలో ఏ మనుగడ లేదు. దేశ స్వాతంత్రం నుంచి కూడుకొని ఈ తెలంగాణ ప్రాంతాన్ని విముక్తి చేసి స్వతంత్ర భారతదేశంలో విలీనం చేసినటువంటి ప్రపంచ పోరాట చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని నిర్వహించి నాలుగున్నర వేల మందిని బలిదానం ఇచ్చి పది లక్షల ఎకరాల భూమి పేదలకు పంచి వేలాది గ్రామాలు దేశ్ముఖులు దొరల నుంచి జాగీర్దారులు లేకపోతే ఆ రోజు ఉన్నటువంటి